దాంట్లో మనం ఓటమి చెందినా గానీ మన అదృష్టానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీలు చెప్పినాం, బస్సు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. చెప్పిన రెండు రోజులకే, ప్రభుత్వం వచ్చిన రెండు రోజులకే బస్సు ఉచితంగా ఇచ్చినాం. పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇస్తున్నాం. అది కాకుండా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. రెండు వందల యూనిట్ల దాకా కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. కానీ మీరు తొమ్మిది వందలు కట్టాలి. ఇప్పుడు ఎంత తొమ్మిది వందలు ఎంత తీసుకుంటారు, ఐదు వందలు ఓను మిగతాయి మీ బ్యాంకు ఖాతాలో పడతాయి. ఒకసారి ఖాతా చూసుకొని చెక్ చేసుకొని ఏదైనా ఉంటే మీ గ్యాస్ హెచ్పిఆర్ బీజేపీ మన భారత్ గ్యాస్ కనుక్కొని పడతాయి. ఒకసారి మీరు పడకపోతే అమ్మంది అది కూడా చెప్తున్నా, పడకపోతే ఏందనేది కూడా చెప్తున్నా. పడ్డోళ్ళకి పడ్డది, పడనోళ్ళు ఏం చేయాలనేది చెప్తున్నా. మీరు విని ఏం చేయాలనేది మీరు రేపు ఆలోచన చేసుకుంటే మీకు పైసలు వస్తాయి. మళ్ళీ ఇనీకు ఇననట్టు చేస్తే అయితే అవి కూడా అటే పోతాయి. అందుకోసం మీరు గ్యాస్, మనము గ్యాస్ బండ దగ్గర మనం ఖాతా ఇస్తాం. అదే ఖాతా ఇప్పుడు నడుస్తుందా లేదా, నడతలేదనుకో పడది, ఇంకోటి ఇంట్లోనే పడుతుంది పోయి. అందుకోసం పోయి చెక్ చేసుకొని మీకు కొత్త ఏది నడుతుందో ఖాతా ఇచ్చేరు. అది కాకుండా ఇప్పుడు ఉపాధి మీరు పనిచేస్తారు. ఉపాధి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది ఇరవై సంవత్సరాల క్రితం సోనియా గాంధీ గారు తీసుకొచ్చారు. మనం రెండు మూడు నెలలే పని చేసుకుంటున్నాం, మిగతా నెల ఖాళీగా ఉంటున్నాం అని చెప్పి ఉపాధి హామీ పుట్టించారు. పుట్టించి మీకు మూడు వందల రూపాయల చొప్పున వంద రోజులు ఇవ్వాలనేది ఉపాధి హామీ పథకం. దాన్ని ఏం జరుగుతుంది, రోజు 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 మన పైసలు తగ్గుకుంటూ వస్తున్నాయి. ఇవాళ రోజు మీకు ఎంత వస్తుంది? నూట యాభై వస్తుందా రోజుకి? చెప్పుర్రు అమ్మ, ఏదుంటే చెప్పుర్రు. ఎక్కడ మూడు వందలు పడుతుంది ఏంది? రెండు వందలు పడుతుందా? అది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా పడుతుంది, అందుకోసం అడుగుతున్నా. ఏదున్నా సరే మన ప్రభుత్వం ఏమంటుందంటే, కాంగ్రెస్ ప్రభుత్వ విధానం ఏంటంటే, రైట్, ఇక మన సమస్య ఏదన్నా ఇంకేదన్నా పనులు, మహిళా సంఘం ఉందా? ఉందా? కొత్త గ్రామ పంచాయతీ కూడా అయిపోయింది మీకు. అవును, ఇక్కడ మీ దగ్గరనే సొసైటీ చైర్మన్ ఉన్నాడు, అడుగురు ఎక్కడన్నా ఒక ప్లాట్ఫామ్ వేయించుకోర్రి.
పింఛనా? చెప్పు మరి,
భూమి, అవును, భూమి ఎక్కడుందో చూసుకొని చూసి ప్లాట్ఫామ్ వేసుకోవాలా.
చెప్పక్క, చెప్పు, చెప్తే తెలుస్తుంది కదా, చెప్పు.
ప్లాట్ఫామ్ వేయించుకుంటే మీకు మంచిగా ఉంటుంది. చెప్పమంటే చెప్తా ఆయనకి. ఉందా ఇదంతానా?
బాగున్నారా అమ్మ అందరూ? నడిపించినమ్మా మళ్ళా మిమ్మల్ని ఆడికెళ్ళి దాకా ఏం కాదు, నడిచినా ఏం కాదు. మన ప్రభుత్వం ఏంటంటే అమ్మా, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి ఇస్తామో చెప్పినాం, గెలిపించుకోండి రాష్ట్రంలో మేము గివి గివి ఇస్తామని చెప్పినాం. దాంట్లో మనము బస్సు ఇచ్చినాము, సిలిండర్ ఇచ్చినాము, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం. రేపు మళ్ళా మన ప్రభుత్వం ఉంది కనుక రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్ల మనము జగిత్యాల జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, మళ్ళా పాత జీవన్ రెడ్డి అనుకున్నారు. ఆయన దుకాణం బంద్ అయిపోయింది, ఇక కారు పంక్చర్ అయింది, పోయి పోయి కెనాల్లో పడ్డది, ఇక అది బయటకు రాదు, ఇక ఆయన కూడా రాడు. అందుకోసం ఇప్పుడు ఇది ఉంది. జీవన్ రెడ్డి గారు పెద్ద మనిషి, చాలా మంచి వ్యక్తి, రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మనకు ఆసరాగా ఉంటది, ఒక ధైర్యం ఉంటది, మనకు ఫండ్ వస్తుంది, మన సమస్య ఏదైనా ఉంటే పార్లమెంట్ లో కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ తీసుకుపోయే సత్తా ఉంటది. ఇట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలని చెప్పి నేను ఓడినా గానీ ఊరూరు తిరుగుతున్నా, మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా. మనం మెజారిటీ ఇస్తే మనం నిధులు అడిగి నిధులు తీసుకురావచ్చు. తనది మూడవ నంబర్, మూడవ నంబర్ దగ్గర మూడవ నంబర్ పక్కకి పేరుంటది, పేరు పక్కకి తన ఫోటో ఉంటది, పక్కకి బటన్ ఉంటది. ఒత్తండి చేతి గుర్తుకి మంచి మెజారిటీతో గెలిపించుకోండి, మీకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. సరేనమ్మా? ఇల్లు ఇల్లు ఎంతమందికి లేవు మీ ఊర్లో? జాగాలు ఉన్నాయా? జాగాలు ఉన్నాయా? మొదటగా ఏంటంటే మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరికైతే జాగా ఉందో, జాగా ఉండి ఇల్లు లేదో వాళ్ళకి ఎలక్షన్ కోడ్ అయిపోగానే బీసీలు అయితేనేమో ఐదైదు లక్షల రూపాయలు, ఎస్సీలు ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షల రూపాయలు. ఎట్లిస్తామంటే ఫస్ట్ బేస్మెంట్ కట్టినావా ఒక లక్ష వస్తుంది, స్లాబ్ వేసుకున్నారా ఒక లక్ష వస్తుంది, గోడలు కట్టినరా మీరు ఎట్లెట్లా పని చేసుకుంటా పోయినా కొద్దీ వెనకకెళ్ళి మీ దగ్గర ఒక లక్ష ఉంచుకోవాలి అంతే. ఇక పని చేయంగానే వస్తాయి, మళ్ళీ ఇది కాగానే ఇట్లా అట్లా మీరు గృహప్రవేశంకి మిగతా బ్యాలెన్స్ వచ్చేస్తాయి. ఇట్లా కాంగ్రెస్ గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెసే, రేపు ఎలక్షన్ కూడా అయిపోగానే కూడా కాంగ్రెసే ఇస్తుంది. రేషన్ కార్డులు చాలా మంది ఉన్నారు రేషన్ కార్డులు. ఒకవేళ మీ కోడలికి రేషన్ కార్డు ఉండింటే నీ ఆమె కూడా ఒక కార్డు వచ్చు కదా, ఉపాధి కార్డు, అవునా కాదమ్మా? ఇప్పుడు నీ కోడలు ఉందనుకో, ఎవరికి ఉంది కోడలు? ఇద్దరు కలిసి ఎవరెవరు పని చేసుకుంటారు? లక్ష్మక్క నువ్వే కదా పని చేసుకుంటున్నావు. పని చేసుకుంటే నీ బిడ్డ నీ కోడలు నువ్వు కలిసి పని చేసుకున్నారు. ఆమెకు ఎనిమిది వేలు రెండు పదివేలు పడుతుంది, నీకు పదివేలు పడుతుంది. రేషన్ కార్డు వస్తే ఏమవుతుంది, నీకు సపరేట్ గా కోడలికి మళ్ళీ జాబ్ కార్డు పుడుతుంది. నువ్వు ముప్పై వేలు పని చేసుకోవచ్చు, నీ కోడలు ముప్పై వేలు పని చేసుకోవచ్చు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనం నాలుగు వందల రూపాయలు చేస్తామని చెప్పినాం. అప్పుడు ఏమవుతుంది, నలభై వేలు నీకు వస్తుంది, నీ కోడలు కూడా నలభై వేలు వస్తుంది. ఇట్లా అన్ని రకాలుగా న్యాయం చేసుకుంటూ పోతున్నాం. రైతులు ఉన్నారు, ఎవరైనా రైతు సోదరులు ఉంటే వాళ్ళకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఉంది. మీరు డెబ్బై వేలు తీసుకుర్రా, అరవై వేలు తీసుకుర్రా, బ్యాంకులకు వెళ్ళి ఎంత రుణం తీసుకుర్రో వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పదిహేను ఆగస్టు లోపు రేవంత్ అన్న మాఫీ చేస్తా అని చెప్పి సిద్ధుల గుట్ట సాక్షిగా చెప్పడం జరిగింది. మాఫీ అయిపోతుంది.
పెన్షన్లు రెండు వేలని టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చారు. మనమేమని చెప్పినాం, రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం, కొత్తగా అర్హులైన వారికి కూడా ఇస్తామని చెప్పినాం. అది కూడా ఎలక్షన్ కూడా అయిపోగానే రెండు వేలు కాదు నాలుగు వేల కొత్త పెన్షన్ వస్తుంది, నాలుగు వేల రూపాయలు వస్తుంది. బీడీలు చేస్తారు ఎవరన్నా? బీడీలకు కూడా ఏం చేసిండు, రెండు వేల పద్నాలుగు కేసీఆర్ కటాఫ్ పెట్టిండు. కానీ మేమేమంటున్నాం, పద్నాలుగు తర్వాత కూడా ఎవరైనా అర్హులు ఉంటే బీడీలు చేస్తే వాళ్ళకు కూడా నాలుగు వేలు ఇస్తామని చెప్తున్నాం. ఇట్లా మేమేం చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏమి ఇస్తామో చెప్తున్నాము, ఏం చేస్తామో రేపటి నాడు పార్లమెంట్ లో జీవన్ రెడ్డి గారిని పెద్ద మనిషిని గెలిపించుకుంటే ఏం చేస్తామో చెప్తున్నాం. కానీ బీజేపీ వాళ్ళు ఏం చెప్తారు, ఏం చెప్పరు. చెప్పారు ఏమన్నా గిజ్జేస్తాం గజ్జేస్తామని అక్షత చేతులు ఇద్దరు నెత్తి మీద వేసుకోరు, పువ్వు గేరు అంటారు. వేసుకున్నారా? అక్షంతలు ఇచ్చిపోయారు ఇంటింటికి ఇచ్చిపోయారు కదా, రెండు నెలల క్రితం ఇచ్చిపోయారు. వాళ్ళ ఇంట్లోనే పసుపులలో కలుపుతుర్రు, ఆయన ఇచ్చిపోతున్నారు. కళ్యాణం కాక ముందుకి ఎక్కడికైనా అత్తయ్య అమ్మ బియ్యం అక్షంతలు అత్తయ్య, ఇవాళ కళ్యాణం నా పెళ్ళయింది, కళ్యాణం రోజే అక్షంతలు అత్తయ్య కానీ పుట్టప్పుడు ఎప్పుడంటప్పుడు కలుపుకొని వేసుకుంటా పోతామా? ఇగో ఇట్లా అంటే దేవుడి మీద రాజకీయం చేయడం అమ్మ. మేమేమంటున్నాం, దేవుడిని గుళ్ళనే ఉంచుర్రి. హనుమంతుడు ఉన్నాడు కదా, దేవుణ్ణి గుండ్ల గుళ్ళనే ఉంచుర్రి, భక్తి గుండెలో పెట్టుకొని పూజించుకోవాలి. అంతేగాని ఇక దేవుణ్ణి తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి ఇగో రాముడికి రాముడికి అంటే రాముడు ఏమన్నా ఏం చేస్తాడు? దేవుడు దేవుడే, ఆయన పని ఏం చేయాలో ఆయన పని చేస్తాడు. ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం ఉంది, దానికి మూడు లక్షల మూడు వేలు నన్ను అడిగిర్రు, మూడు లక్షల మూడు వేలు ఇచ్చిన. నందిపేట రాముడు గుడి కడుతున్నారు, శ్రీరాముడు గుడి కడుతున్నారు, రెండు లక్షల నాలుగు వేలు ఇచ్చిన. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి కడుతున్నారు, పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిన. నేను ఎక్కడ ఏ ఏ సమస్య ఉన్నా ఇప్పుడు మీ దగ్గర మూల మొదటి పెద్ద గుడి ఉంటది, ఏం గుడి? రామాలయం. నేను అంటే ఈ మధ్య అడుగుతలేరు, ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కనుక అడగలే. అంతకుముందు అడిగితే ఐదైదు కుంటల బియ్యం ఇచ్చిన, రెండు సార్లు ఇచ్చింటే నాకు తెలిసి. ఇట్లా మీ గ్రామానికి మన దుర్గామాత పెట్టినా ఇంకో ఏదైనా ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ పంపించిన. దుర్గాదేవుడి దగ్గర మనం మోటార్ వేయించిన, మన పైసలతో వేయించిన, ఆడ ఇబ్బంది అవుతుందంటే వేయించిన, ఫుల్ నీళ్లు పడ్డాయి. ఇట్లా ఏదున్నా గానీ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ గాని మా నాయకులు గాని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేస్తుంది. అందుకోసం మిమ్మల్ని మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఒక్క ఓటు కూడా టీఆర్ఎస్ కి వేయకూరి. టీఆర్ఎస్ కి వేస్తే మళ్ళీ అది మోర్లు వేసినట్టే, బీజేపీకి వేసినట్టే. ఏదున్నా సరే చేతి గుర్తు కేసు గెలిపించుకోర్రి, మంచి మెజారిటీ ఇయ్యర్రి. మీకు నిధులు ఇచ్చే బాధ్యత నాది. మీకు లిఫ్ట్ the problem ఉంది, లిఫ్ట్ మోటార్లు కూడా ప్రాబ్లం ఉన్నాయి, అవి కూడా దానికి కూడా నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు ఆల్రెడీ ముఖ్యం మన మంత్రి గారితో మాట్లాడినా అది కూడా శాంక్షన్ చేయించిన, ఆల్రెడీ పేపర్ సర్క్యులేట్ అవుతుంది కానీ ఎలక్షన్ కోడ్ ఉంది. అది అయిపోగానే లిఫ్ట్ కు సంబంధించిన కొత్త మోటార్లు నాలుగు కోట్ల అరవై తొంభై నాలుగు లక్షల మోటార్లు వస్తాయి. ఇంకా ఏదన్నా మీ గ్రామంలోకి సమస్య ఉందని చెప్పుర్రి, దానికి స్కూల్ ఏదన్నా మంచిగా లేదా చెప్పుర్రి, ఎక్స్ట్రా క్లాస్ రూమ్ కావాలన్నా, బాత్రూమ్లు కావాలన్నా, కిచెన్ షెడ్ కావాలన్నా చెప్పుర్రి, దానికి కూడా కొన్ని నిధులు ఇస్తా. చెప్పేసినా కదా అయిపోయింది ఆల్రెడీ, చెప్పేసిన ఆల్రెడీ. నువ్వు ఇన్లే, నువ్వు మీ కోడలు అనగానే కార్డు మీద నలభై వేలు నలభై వేల మీదనే సిద్ధం పెట్టినావు. దాని తర్వాత ఇమీడియట్ గా నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తా అని చెప్పిన కదమ్మా, చెప్పలేదా?
అవి కూడా చెప్పేసిన. అర్హులు అయిన వారికి అందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డు రావాల్సిన వాళ్ళు, మొన్నటిసారి ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు అందరికీ కూడా వినాలా. మళ్ళీ వినవు, ఆమెతో మాట్లాడతావు, మళ్ళీ నాకు రాలేదంటావు. మరి మాట్లాడద్దు అట్లా. ఏదున్నా సరే మన ప్రభుత్వం ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నారు కదా అమ్మాయినండి. అవు అమ్మా అమ్మా ఏదున్నా సరే చెప్ మీరు అప్లికేషన్ పెట్టుకునే అన్ని కూడా మీకు వస్తాయి. మీరు చేయాల్సిందల్లా జర చెప్పినోంది ఇనుండ్రి. ఇంటే ఏం జరుగుతుందో తెలుస్తుంది. మీరు ఏం చేస్తారు, ఇనరు, కొద్దిగా అటు ఇటు చేస్తారు. పక్కింటోడు ఇంటాడు, ఇని వాళ్ళు రెండు మూడు తెచ్చుకుంటారు. మనమేమో తెచ్చుకోకపోతే ఏం తెచ్చుకుంటాం మనం? బీమారు తెచ్చుకుంటాం. పక్కింటోనికి రెండు వచ్చే నాకు రాకపోయా, వాడి ఇంటికి రెండు వచ్చే మనకు రాకపోయా అని లాస్ట్ బీమారు వస్తుంది తప్ప మనకు పెన్షన్ రాదు, ఇల్లు రాదు. వినండి, నేను ఇప్పుడు చెప్పినా మీకు ఇంకా అర్థం కాకపోతే నేను పోయినాక ఏం జరుగుతుందో కనుక్కోండి. బీజేపీ ఏమన్నా ఇచ్చిందా కనుక్కోండి. మీ ఊర్లో ఏమి ఇయ్యలే, ఏమి చేయదు. రైతులకు రుణమాఫీ చేయమంటే రుణమాఫీ చేస్తే మళ్ళీ సోమరిపోతులు అవుతారంటది. ఇది బీజేపీ విధానం. ఇది కాంగ్రెస్ ఏం చేస్తుంది? గతంలో లక్ష రుణమాఫీ చేసినాం, రేపు కూడా ఎలక్షన్ కూడా అయిపోగానే పదిహేను ఆగస్టు లోపు చేస్తాం. కొత్త పెన్షన్లు ఇస్తాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. మీకు రోడ్డు రోడ్డు అటు పోయే రోడ్డు కంకరగా పోసిర్రు, అది కూడా రోడ్డు చేపిస్తాం. మూడు గ్రామాలు అవుతున్నాయి, అది అయిపోగానే మీదే చేపిస్తా. ఏదున్నా మళ్ళా చెప్తున్నా మీకు, ఒంటరి అన్ని పెన్షన్ అంటే అన్ని వస్తాయి. చెప్పేసినా కదా నేను, మళ్ళీ నువ్వు కూడా వింటలేవు. నువ్వు ఆల్రెడీ నలభై ముప్పై ముప్పై ఐదు ఇండ్లు ఆల్రెడీ చెప్పేసిన. ఇక చూసుకుంటాడు అన్నని. మిమ్మల్ని పెద్ద మనిషి లేక మీ దగ్గర పెట్టినా మీకు సమస్య ఏదున్నా చెప్పుండ్రి, అన్ని కూడా చేపిస్తాడు. సరేనా అమ్మా? చేపించుకోరి, గెలిపించుకోరి. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే మూడవ నంబర్ పైన, చేతి గుర్తు పైన పెద్ద మనిషి జీవనన్నకి ఓటేసి గెలిపించుకోండి. మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా మా అన్న సమస్య నా సమస్య తీరుస్తాం.